చంద్ర ఓటీ అన్న కొంచెం కొట్టు బాత్రూమ్కి వెళ్ళి వస్తా ఓకే చంద్ర సార్ ఈ బండి వస్తుందా ఏ ఇది అంబులెన్స్ షేర్ ఆటో కాదే పోవయా అయితే మరి అంబులెన్స్ రాదా అంతే కదా ఎందుకంటే మంచి డౌట్ క్లియర్ చేసుకుందాం మరి దేనికోసం సార్ అంబులెన్స్ తింక రోజు ప్రాణం పోయిన వాళ్ళని పోయిన వాళ్ళని బండే ఓహో అలాగా ఏంటి సార్ ఇది మరి ముందే చెప్పొచ్చు కదా తొందరగానే ఉండవయ్యా నాకేమైనా పది చేతులు ఉన్నాయా నీకే నువ్వు తొందర పెడతావు సట్లో ఉడికి ఎక్కువ తొందర పడుతా ఉండు పది నిమిషాలు ఓపిక పట్లడి మనిషి నేను వెళ్ళి పొద్దునే వస్తాను ఒకవేళ ఎమర్జెన్సీ కేసు ఏదైనా వస్తే డబ్బులు తీసుకోకుండా అడ్మిషన్ మీకు ఓకే ఓకే సార్ అశోత్ ఆయుష్ జ్యువెలరీలో ఒక డైమండ్ నెక్లెస్ చూశాను ఐ థింక్ ఇట్స్ టూ క్రోర్స్ నువ్వు వెళ్ళు ఓకే ఆ మూర్తి మనం నడుపుతోంది ధర్మసత్రమా హాస్పిటల్ ముందు పది లక్షల రూపాయల డబ్బు వాళ్ళని కట్టమను అప్పుడు ఆపరేషన్ థియేటర్కి వస్తాను సర్జరీ మొదలెడతాను ఓకే బాయ్ తెల్లవారుజామున అంబులెన్స్ డ్రైవర్ ఒక ప్రైవేట్ హాస్పిటల్ మేనేజర్ ఒక న్యూరాలజిస్ట్ మరియు పలు హాస్పిటల్స్ ఏజెంట్ గా ఉండే వ్యక్తి ఇలా నలుగురు గుర్తు తెలియని ఒక వ్యక్తి చేత కిడ్నాప్ చేయబడ్డారు జీపీఎస్ ఇన్ఫర్మేషన్ దొరికింది సార్ సార్ లోపల రెండు వేలు ఉన్నాయి సార్ చిన్న పిల్లలు కూడా ఉన్నారు టైంకి వెళ్ళకపోతే పిల్లలు ఇబ్బంది పడతారు సార్ సరే కాసేపు చూడు ఏది చెప్పకూడదు ఇవాళ పేపర్లో ఇంటికి వెళ్ళిపో

Three, two, one, let's go!

సార్ అడిగే ప్రశ్నలకి టప్ టప్ అని సమాధానం చెప్పాలి లేదనుకో పుట్టుక్కు పోతుంది ప్రాణం పక్కనే ఉంటాను పొరపాటున అబద్ధం చెప్పావు అనుకో కళ్ళు చూసి కన్ఫర్మ్ చేసి పారేస్తాను సార్ చిన్న హెల్ప్ చేస్తావు చెప్పండి సార్ కిందకి పోయా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోము అంటే ఇప్పుడు నన్ను ఇక్కడ నుంచి వెళ్ళిపోమని ఇండైరెక్ట్ గా చెప్తున్నారు సార్ డైరెక్ట్ గానే చెప్తున్నా అవమానించారు కదా నేను కిందే ఉంటాను సరే వెళ్ళు డాక్టర్ భార్గ యాక్చువల్గా రెండు సంవత్సరాలకు ముందు నేను ఈ కేసు టేకప్ చేసినప్పుడు ఒక నేరస్తుని పట్టుకోబోతున్నా నన్ను ఇంట్రెస్ట్తో టేకప్ చేశాను కానీ ఇప్పుడు నాకే అనుమానంగా ఉంది ఎవరిన నెరస్తుడిగా తీవ్రవాదివా ఏదైనా గ్యాంగ్స్టర్ ఎవరు <laughs> Look at you. Suspicious individual in green shirt. Do you copy? Do you copy. Copy. Follow. Can I see your passport? Any problem? Your passport, please. Okay. <laughs> passport. Come this side. Uh, but why? I need an explanation.

Where? Where? Was sie Doctor, I'm a doctor. Let me do my duty. Trust me. <coughs> <laughs> you're fine, you're fine. You're perfectly alright. Hey. The mom is fine. Move, move, move! Out of the way, people! Okay, get her up! She's fine, she just needs, uh, stitches. Are you Dr. Bhagavan from India? Yeah? I saw your interview in the morning paper. Oh, thank you. You were so lucky. At the moment, your health was at risk. You got one of the best surgeons in the world a minute away. No problem, take care the It's okay. sir sorry sorry extremely for నేను మాట్లాడే భాష వేసుకున్న డ్రెస్సే మీకు ఇబ్బంది అయితే మారాల్సింది నేను కాదు మీరే సార్ డోంట్ జడ్జ్ బుక్ బై ఇట్స్ కవర్ బ్రో ఓకే Your pen, sir. సార్ థ్యాంక్ యూ లేదమ్మా పర్వాలేదు నల్లగా పుట్టిన వాళ్ళంతా దొంగలే అనుకునే మెంటాలిటీ వాళ్ళది ఎప్పుడు మనం గొప్ప వాళ్ళం అని అనుకుంటామో అప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వస్తే మంచిది ఎందుకంటే వాళ్ళు మనల్ని ట్రీట్ చేసే విధానం మన ఒక సాధారణ వ్యక్తులం అని మనమే అనుకునేలా చేస్తుంది ఇది నేనలేదమ్మా లేదమ్మా షారుఖాన్ గారు అన్నారు ఈ అవమానాలన్నీ అబ్దుల్ కలాం గారు కమలాసన్ లాంటి పెద్దలకే జరిగింది ఎలా జరిగితే మనం ఎంత లేదన్నా మిమ్మల్ని పంచలో ఇలా చూడగానే వాళ్ళు అలా ఫీల్ అయ్యారు అన్నా మీరు ఇంకోసారి వచ్చేటప్పుడు నేను వెయ్యి సార్లు ఎయిర్పోర్ట్ కు వచ్చిన ఈ గెటప్లోనే వస్తాను వీళ్ళకు భయపడి నేను మామని మాత్రం మార్చలేను అమ్మేంటి అన్నాను నువ్వు అని పిలిచినప్పుడు నీకు నాకు అమ్మ ఒక్కతే కదా అదే భరతం మాత్ర నస్తే ఆ మై ఫ్రెండ్ యూస్ వైస్ హాయ్ ఏటమ్మా వదిలేసారా వదిలే తీరా మరి ఎందుకంటే మన దప్ప కంద యు టాక్సీ టాక్సీనా లేదు లేదా గుర్రబడియా ఎవ్వర్తో ఏం మాట్లాడదు లేదు ఎర్రీ పువ్వా ఫాలో మీ